జీవితంలో సమస్యలు వస్తూనే ఉన్నాయా? సూర్యుడి నుంచి శని వరకు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటే ఈ కొత్త సంవత్సరం మనకి అన్ని రకాల అన్ని విధాల సంతోషాన్ని తీసుకురావాలంటే ఈ పరిహారాలు అనేది తప్పకుండా చేసుకోండి. మనకి పురాతన కాలం నుండి ఆధునిక యుగం వరకు మనకి ఒక సులభమైన కొన్ని పరిహారాలు అయితే మనకు పెద్దలు సూచించారు. పురాతన కాలం నుండి ఆధునిక కాలం వరకు ప్రజలు కొన్ని సులభమైన సమర్థవంతమైన కొన్ని పరిహారాలు అయితే పాటిస్తూ వస్తూ ఉన్నారు వాళ్ళ జీవితాల్లో ఉన్న సమతుల్యతని కాపాడుకోవడానికి. ఈ సంవత్సరం అనేది మనకి నెమ్మదిగా చివరి దశకు చేరుకోబోతుంది. ఈ సమయంలో మన గ్రహాల యొక్క గ్రహస్థితి కూడా మనకి మార్పు చోటు చేసుకోబోతుంది. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని ఈ ము ఈ ఏడు గ్రహాలు రాబోయే కాలంలో వాటి స్థానాల్లో కొన్ని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ప్రధాన సంచారం వల్ల ప్రజల జీవితాల్లో అల్లకల్లోలాలు, కెరీర్లో అనేది అస్తవ్యస్తంగా ఉండడం, మనశ్శాంతి లేకపోవడం, డబ్బు కొరతలు ఏర్పడడం ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంది. వాటి నుంచి బయటపడాలి అంటే ఈ పరిహారాలు అనేవి తప్పకుండా చేసుకోవాలి. అయితే ఆ పరిహారాలు ఏంటి, అవి ఎలా చేసుకోవాలి అనే పూర్తి విషయాలు మీకు తెలియాలంటే వీడియోని చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. మీలో ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సూర్యుడు. సూర్యుడు బలహీనంగా మన జాతకంలో గనక, మన గ్రహాల యొక్క అమరికలో గనక ఉంటే ఉన్న ఆత్మ గౌరవాన్ని దిగజారుస్తాడు. గవర్నమెంట్ జాబ్స్ కోసం కానీ ప్రైవేట్ జాబుల కోసం కానీ ప్రయత్నించేవారు కిందకి వెళ్ళిపోతూనే ఉంటారు. అలాగే అధికారుల దగ్గర మన యొక్క అస్తిత్వాన్ని కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. అందుకని సూర్యగ్రహం యొక్క బలహీనమైన ఆ దశని మనం బలపరిచే విధంగా ఏం చేయాలి అంటే, మనకి సానుకూల శక్తిని పెంచుకోవాలి అంటే మనం చేయవలసింది సూర్యుడికి ఉదయాన్నే అర్ఘ్యం సమర్పించడం అనేది తప్పకుండా చేయాలి. అంటే నీటిని వదలడం. ఆ తర్వాత ఆదిత్య హృదయం అనేది తప్పకుండా చదువుకోవాలి. గాయత్రి మంత్రాన్ని చదువుకోవడం వల్ల మనకున్న ప్రతికూల శక్తులు అనేవి తగ్గుముఖం పట్టి సానుకూల శక్తి పెరిగి మన జీవితంలో మనం ఏదైతే కోరుకుంటామో అది జరుగుతుంది. రెండవది చంద్రుడు. చంద్రుడు గనక బలహీనంగా ఉంది అని ఎలా తెలుస్తుంది అంటే, మనకి మనశ్శాంతి లేకపోవడం, మనసుకు సంబంధించిన గాయాలు ఎక్కువగా అవ్వడం, అలాగే మనం మంచి ఆలోచనలు చేయలేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ చంద్రుడి యొక్క బలం కోసం ఈ పైన చెప్పిన లక్షణాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు చంద్రుడి బలం కోసం చంద్రుడికి సంబంధించిన రోజు సోమవారం, సోమవారం రోజు ఉపవాసం ఉండడం, నెల్లో ధ్యానం చేయడం, నీటి కొలనులు లేదంటే స్విమ్మింగ్ పూల్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే వాటి దగ్గర ఎక్కువగా గడపడం అనేది మనం చేయాలి. అలాగే తెల్లని వస్త్రాలు, బియ్యం అలాంటివి దానం చేయడం కూడా మనం చంద్రుడి యొక్క గ్రహం యొక్క బలాన్ని మనం పెంచుకోగలుగుతాం. కుజుడు గనక మన జీవితంలో బలహీనంగా ఉన్నాడు అంటే మనకి ఎక్కువగా కోపం రావడం, అలసట రావడం, సోమరితనాన్ని పెంచడం, అలాగే భూ సంబంధ విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి అనుకూలంగా లేకపోవడం అనేది జరుగుతుంది. అందుకని కుజ గ్రహం యొక్క బలాన్ని మనం పెంచుకోవాలి అంటే హనుమాన్ చాలీసా ప్రతిరోజు పఠించడం, అలాగే ఎర్ర కాయ ధాన్యాలు ఏవైతే ఉన్నాయో లేదంటే కాయగూరలు ఏమైతే ఉన్నాయో వాటిని దానం చేయడం వల్ల మనం కుజ గ్రహం యొక్క ఆ బలాన్ని అనేది పెంచగలుగుతాం. బుధుడు గనక మన గ్రహస్థితిలో
బలహీనంగా ఉన్నాడు అంటే.
మనకు కనిపించే లక్షణాలు ఏంటంటే అబద్ధాలు, ఒత్తిడి, అలాగే కమ్యూనికేషన్ గ్యాప్స్ అనేది ఎక్కువగా రావడం, గొడవలు జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకని బుధు బుధుడిని మనం బలవంతుడిగా మార్చాలి అంటే గణేష్ని పూజించడం, అంటే సంకష్టహర చతుర్థి పూజ చేసుకోవడం, అలాగే ఆకుపచ్చని రంగు కల ఆ ధాన్యాల్ని దానం చేయడం, లేదంటే ఆకుపచ్చని కూరగాయలు దానం చేయడం, అలాగే ఆ రోజు గణేషుని బీజ మంత్రాన్ని పఠించడం వల్ల మనం బుధ గ్రహం యొక్క బలాన్ని అనేది పెంచుకోగలుగుతాం. తద్వారా మన సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతాం. ఆ గురువు మన గ్రహస్థితిలో బలహీనంగా ఉంటే గనక మనకి కెరియర్ అనేది మనకి సరిగ్గా కుదరదనమాట. అలాగే డబ్బు కొరత ఏర్పడడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకని గురు గ్రహం యొక్క ఆ స్థానాన్ని బలపరచాలంటే మనం గురువుకు సంబంధించిన ధాన్యాల్ని మనం దానం చేయడం, పసుపు రంగు గల కందిపప్పు, శనగపప్పు లాంటివి దానం చేయడం చాలా మంచిది. అలాగే పుస్తకాలు, పెన్నులు కూడా దానం చేయడం మంచిది. అలాగే గురువారం రోజు మనం ధరించవలసిన వస్త్రం ఏంటంటే గురు గ్రహానికి సంబంధించిన పసుపు రంగు వస్త్రాన్ని ధరించి మనం పూజ చేయడం వల్ల కూడా గురువు యొక్క బలాన్ని మనం పెంచగలుగుతాం. శుక్రుడి యొక్క ఆ గ్రహస్థితి బలహీనంగా ఉంటే గనక మనకు కనిపించే లక్షణాలు ఏంటంటే దూరం పెరగడం, అంటే బంధువుల మధ్య దూరం పెరగడం, ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం, డబ్బు సమస్యలు రావడం, అలాగే మనకి సంతృప్తి అనేది లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ శుక్ర గ్రహాన్ని మనం బలపరచాలంటే లక్ష్మీ పూజ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే తెల్లని పుష్పాలతో అమ్మవారిని అర్చించాలి. ఈ శుక్ర మంత్రాన్ని పఠించడం వల్ల కూడా మనం శుక్రుడి యొక్క బలాన్ని పెంచుకోగలుగుతాం. తద్వారా మన సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతాం.
శని గ్రహం మన జీవితంలో బలహీనంగా ఉన్నాడు అంటే ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు. శని గ్రహ ప్రభావం వల్ల అన్ని సమస్యలు మనకి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అనుకున్న పనులు జరగకపోవడం, ఏ పని అనుకున్నా వెనక్కి వెళ్ళిపోవడం, అన్ని రకాల ఇబ్బందులు చోటు చేసుకోవడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. అలాంటి సమయంలో శనిగ్రహం యొక్క బలాన్ని మనం పెంచాలి, ఆ వక్ర దిశ నుండి మనం కాపాడుకోవాలి అంటే శనివారం రోజు నువ్వుల నూనెతో దీపారాధన చేయడం, శనికి సంబంధించిన ధాన్యాన్ని మనం దానం చేయడం, నల్లని వస్త్రాలను దానం చేయడం అనేది చేయాలి. రోజు కాకులకు అన్నం పెట్టడం తప్పనిసరిగా చేయవలసిన పని. అలాగే ఈ ఆ కార్మికులు ఎవరైతే ఉంటారో, కష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తగినంత సహాయం, మీ వల్ల అయిన సహాయం అనేది తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వల్ల శని గ్రహ ప్రభావం నుండి మనం తప్పించుకోగలుగుతాం. ఇవండి మనకి ఉన్న అద్భుతమైన సులభమైన పరిహారాలు. ఈ సంవత్సరంలో మనం ఈ విధంగా చేసుకుంటే గనక వచ్చే సంవత్సరం మనకి అత్యద్భుతంగా ఉంటుంది.
ఈ వారం మన ఛానల్లో వచ్చే మంచి మంచి వీడియోస్ అనేది మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోస్ మీకు నిత్య జీవితంలో చాలా బాగా ఉపయోగపడతాయండి. అంటే మీరు వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయాల్సిన అవసరం లేదండి. చిత్తశుద్ధితో ఈ సులభమైన పరిహారాలు చేసుకోవడం వల్ల కూడా మీ జీవితంలో మార్పు అనేది తప్పకుండా చోటు చేసుకుంటుంది. New year కి సంబంధించి, ధనుర్మాసంకి సంబంధించి వీడియోస్ కూడా ఉన్నాయి.
అదండి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేశాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్. స్వస్తి.